జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి హత్యలో పాత్ర ఉంది అన్నట్టుగా ఏదైతే మాట్లాడారో అది మేము నమ్మట్లేదు.
నువ్వు నమ్మట్లేదు. ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి హత్యలో ఏ రకమైనటువంటి సంబంధం లేదని నేను నమ్ముతున్నా. నేను వ్యక్తిగతంగా నేను నమ్ముతున్నా.
ఎందుకని, ఎట్లా?
ఎందుకు నమ్ముతున్నా అంటే రీజనింగ్, ఆయన వెంటనే సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. తర్వాత సిబిఐ ఎంక్వైరీ విత్డ్రా అవుదాం అనుకున్నా సిబిఐ ఎంక్వైరీ అడిగింది మాత్రం మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి అడిగాడు కాబట్టి ఎంక్వైరీ జరగాలి అని అతను ఎందుకు అనుకుంటాడు?
అవును,
నిజంగా నిజం తెలియాలనే ఉద్దేశంతో ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి హత్యలో పాత్ర ఉంది.
అది చూసారు కదా, మిడిమిడి జ్ఞానం. ఈ హత్య ఎవరు చేశారో, ఎవరు సూత్రధారులు, ఎవరు కుట్రదారులో కూడా తెలియనటువంటి ఈయన మేధావి. ఈ మేధావి రాష్ట్ర భవిష్యత్తును మారుస్తాడు. కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నా ఇంకా హత్య చేయలేదేమో అని చెప్పి మాట్లాడుతున్నాడు ఈ మేధావి. సరే, ఈయన అడిగిన దాని ప్రకారం పద్నాలుగో తారీఖు రాత్రి ఎన్నికల క్యాంపెయిన్ ముగించుకొని వచ్చిన తర్వాత రాత్రి పన్నెండు గంటల టైంలో, పదకొండు పన్నెండు గంటల టైంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరగటం జరిగింది. తెల్లారితే పదిహేనవ తారీఖు. సరే, పొద్దున్నే బ్రేకింగ్ న్యూస్ వేస్తారు సాక్షి ఛానల్లో. ఏమనేస్తారు? వైఎస్ వివేకానందారెడ్డి గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి వేశారు. ఇక మరికొద్దిసేపు దాన్ని విజయసాయిరెడ్డి బయటకు వచ్చేసి దురదృష్టవశాత్తు వైఎస్ వివేకానందరెడ్డి గారు మరణించడం చాలా బాధాకరమైన విషయం. అంటే విజయసాయిరెడ్డి లాంటి ఒక ఆడిటరు, అలాగే ఒక పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఒక వ్యక్తికి హత్య ఏదో, మర్డర్ ఏదో, సహజ మరణం ఏదో కూడా తెలియనటువంటి అంత తెలివి తక్కువగా ఉన్నారా? అంత తెలివి తక్కువ వ్యక్తి విజయసాయిరెడ్డి? ఆ తర్వాత డాక్టర్స్ శవ పరీక్ష నివేదిక ఇవన్నీ కూడా వస్తున్న టైంలో ఎట్లాగో దీన్ని మేనేజ్ చేయలేమన్న టైంలోకి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానో మరి ఎవరు అనుచరుల బ్యాక్ సైడ్ నడిచిందో తర్వాత మళ్ళీ సాక్షిలో స్క్రోలింగ్ మార్చేసి వివేకానందారెడ్డి గారి దారుణంగా హత్య, తర్వాత నా తర్వాత రోజు వచ్చిన దాంట్లో నారా రక్తాసుర అని చెప్పేసి చంద్రబాబు నాయుడికి పెద్ద కత్తి చేతిలో పెట్టేసి మంత్రి ఆదినారాయణ రెడ్డి, అప్పటి బీటెక్ రవి గారు, సతీష్ రెడ్డి, ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఇలా మొత్తం కూడా చెప్పేసి ఒక పెద్ద వీళ్ళందరూ కూడా దీన్ని తెర వెనక పాత్రదారులు అని చెప్పేసి సాక్షిలో మెయిన్ హెడ్డింగ్ పెట్టి రాయటం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అప్పటికే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. ఎందుకంటే మార్చి పదిన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ అప్పుడు బీజేపీతో కూడా బద్ధశత్రుత్వం ఉంది.
ప్రత్యేక హోదా మీద కానీ ఇంకొక దాని మీద కానీ వాళ్ళిద్దరి మధ్య బద్ధ శత్రుత్వం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు అని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే ఆయన మేధావి అయితే తెలిసిపోయి ఉండాలి. చాలా సింపుల్ లాజిక్. జగన్మోహన్ రెడ్డి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు అనేది ఆయన నిజంగా మేధావి అయితే తెలిసిపోయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ కేసుని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు త్వరితగతంగా ముగించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా ఆయన హత్యలో పాల్గొనలేదు. ఆయన పార్టీకి మైలేజ్ వచ్చింది, అట్ the same time ఎవరైతే హంతకులు ఉన్నారో హంతకులు ఎవరనేది రాష్ట్ర ప్రజలు తెలిసిపోయింది. కాబట్టి ఆ రోజు the case మీద వేగవంతంగా పదిహేనుకే సాక్ష్యాలు తారుమారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పేసి అప్పట్లో గంగిరెడ్డిని, అలాగే శంకర్ రెడ్డిని, దస్తగిరిని వీళ్ళందరినీ కూడా ప్ర పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క పోలీసు సెల్లులని స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఎప్పుడైతే ఇది విచారణ జరుగుతుందో, పోస్ట్ మార్టం రిపోర్ట్ జరుగుతుందో, ఇవన్నీ జరుగుతున్నాయో, జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి గొడవ చేశాడు. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కావాలని అడిగాడనంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని చాలా త్వరితగతంగా ముగించేసిద్ది. ఎందుకంటే ఎందుకంటే సాక్ష్యాలు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మన ఎవడు పీకలేడు, కాబట్టి మనం ఏం చేసినా చలామణి అయిద్ది అనే ఉద్దేశంతో అసలు ఎంత గూగుల్ టెక్ కూడా అంటే ఏంటో తెలియని దద్దమ్మలు చదువులేనటువంటి దంసప్ గాల చేత ఒక గొడ్డలు తీసుకొచ్చి నరికించేశారు. ఒక ప్రొఫెషనల్ మర్డర్ కూడా చేయలే, ఒక ఫ్యాక్షన్ మర్డర్ కూడా, మర్డర్ ఎలా చేస్తారో అలా మర్డర్ చేసి పడేశారు ఆయన్ని. కాబట్టి ఎవిడెన్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తాయి. దర్యాప్తు వేగవంతం అయిపోతే ఎవరు హత్య చేశారు, ఎవరు ఏంటనేది చాలా త్వరితగతంగా చేరిపోతుంది. కాబట్టి వీళ్ళు సునీతారెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఆమె భార్య అయినటువంటి సౌభాగ్యమ్మ గారు కానీ భర్తను కోల్పోయినటువంటి బాధలో, తండ్రిని కోల్పోయినటువంటి బాధలో పొలిటికల్స్గా మన మీద అటాక్ జరిగిందమ్మా, ట్రెట్ ఇది అని చెప్పేసి మాట్లాడినప్పుడు కొంత సమన్వయం అవటానికి ఎవరికైనా, ఎందుకంటే లేడీస్ అంత ఆలోచించే శక్తి ఉండదు కాబట్టి అవటానికి ఉంటుంది. అయితే సిబిఐ ఎంక్వైరీ కావాలని జగన్మోహన్ రెడ్డి పదహారో తారీఖు డిమాండ్ చేశాడు. పదిహేడో తారీఖు కూడా ఆయన డిమాండ్ చేసి సిబిఐ ఎంక్వైరీ వస్తుంది కాబట్టి వీళ్ళకి పూర్తి కేసుని దర్యాప్తు చేయాలంటే వారం పది రోజులు పడుతుంది. కాబట్టి ఈలోపు ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారణ మీద మాకు నమ్మకం లేదు, దర్యాప్తు మీద నమ్మకం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ రావడంలో జాప్యం జరగటం, ఈలోపు ఎలక్షన్స్లో వైసీపీకి ఉన్నటువంటి సోషల్ మీడియా తనకున్నటువంటి పవర్ తోటి చంద్రబాబు నాయుడే హత్య చేశాడు అని ఎక్కడో పులివెందుల హత్య జరిగితే దాన్ని శ్రీకాకుళం, విజయనగరంలో కూడా ప్రజలకి ఏమొచ్చింది అని అంటే వైసీపీలో పాదయాత్ర చేస్తున్నాడు కాబట్టి ఒక్క ఛాన్స్ అడుగుతున్నాడు, ఒకసారి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ప్రజల యొక్క మైండ్ సెట్ని మౌల్ చేయటంలో అది ఉపయోగపడింది.
అందుకే నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. అంటే దీంట్లో చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కేసుని దర్యాప్తు వేగవంతం చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ రోజు, ఎందుకంటే అది వైఫల్యం అని కూడా నేను అన్నాను, ఎందుకంటే ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, కేంద్రంలో ఉన్నటువంటి అండదండలు వీళ్ళకున్నాయి కాబట్టి కేసును ముందుకు సాగనీయకుండా జాప్యం జరగటంలో వాళ్ళు ఉపయోగపడింది. అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఆయన సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగాడో పదిహేడు రెండు రెండు వేల ఇరవైన మాకు సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదు అని చెప్పేసి ఆయన లాయర్ వివేక్ గారి చేత పిటిషన్ దాఖలు చేశాడు. ఇంకా సిబిఐని ఇంతకు మించి ముందుకు వెళ్ళకూడదు, వెళ్ళనీయకుండా ఉండాలి, ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని దర్యాప్తు చేస్తుందని చెప్పేసి. అప్పుడు high court lawyer high court judge గారు అడిగారు, అసలు ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీని వద్దు విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నారని అంటే, రెండు వేల పంతొమ్మిదిలో ముందు పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులు చాలా తేడా ఉన్నాయి. అప్పుడు రాజకీయ ప్రాబల్యం ఉంటుందేమో, చంద్రబాబు నాయుడు గారి ఇన్ఫ్లుయెన్స్ తోటి మాకు యాంటీగా వస్తుందేమో అని చెప్పి మేము సిబిఐ ఎంక్వైరీ అడిగాము. కానీ ఈరోజు రాష్ట్రంలో మా ప్రభుత్వం ఫామ్ అయింది కాబట్టి, మా ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది కాబట్టి మేము దాని మీద పూర్తి సమగ్ర దర్యాప్తు చేసి దాని మీద దోషులను శిక్షిస్తాము, కాబట్టి సిట్ దర్యాప్తు సరిపోతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజు కావాలన్న దాని మీద విత్డ్రా చేసుకున్నాడు. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారో అప్పుడు ఈ పాపాల పుట్ట అనేది బయటికి రావటం మొదలుపెట్టేసింది. ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవైన సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో సిబిఐ దర్యాప్తుని నే కావాలి నాకు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నాకు నమ్మకం లేదు, దర్యాప్తుని వేగవంతం చేయాలి అని చెప్పేసి కూడా దోషుల్ని కి పూర్తిగా ఎవరైతే నేరస్తులుగా ఉన్నారో వాళ్ళకి రక్షణ కల్పించండి, అప్రూవల్గా మారే వాళ్ళ మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రక్షణ కల్పించండి అని చెప్పేసి వివేకానందారెడ్డి గారి హత్య కేసులో పూర్తి న్యాయం జరగాలని చెప్పి సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఫైట్ చేయడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఈ ఎపిసోడ్ దాకా దాదాపు ఒక్కసారి మాత్రం వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయారు. కానీ వీళ్ళు ఈ దుర్మార్గులు ప్రతిసారి ఆయన క్యారెక్టర్ని చంపుతూనే వచ్చారు. ఆయనకి ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని, ఎఫ్ఐఆర్స్ గుండా ఆస్తి అంతా కూడా వాళ్ళకి ఇస్తారని, అందువల్ల సునీతారెడ్డే తన భర్త ఇద్దరు కలిసి కూడా చంపేశారని చెప్పేసి దస్తగిరిని అప్రూవల్గా మార్చుకొని మాకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పిస్తున్నాను, ఇలా ఇలా కథ రోజుకొక కథ వండి వార్చటం, జనాలకి సాక్షి ఛానల్స్ ద్వారా బయటికి పెట్టడం, సునీతారెడ్డి గారిని విచారిస్తున్నారని నిజాలు బయటకు వస్తాయని అని చెప్పటం, ఈ రకంగా నాలుగున్నర ఏళ్ళు దాదాపుగా ఈ రోజు జరిగినప్పటికి కూడాను వివేకానందరెడ్డి హత్య కేసులో ఎటువంటి పురోగతి జగన్మోహన్ రెడ్డి సాధించలేదు. సాధించకపోగా సిబిఐ వాళ్ళు భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అలాగే దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారణ పేరుతో విచారణ సాగించారు. అలాగే తిరిగి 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 అవినాష్ రెడ్డి దాకా వచ్చేసరికి ఇంకా బెదిరింపుల పర్వానికి దిగారు.
మా అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో పెట్టాం, మా అమ్మ నేనే చూసుకోవాలి, మా అమ్మకి ఎవరు లేరు, నేను కనిపించకపోతే మా అమ్మ చనిపోతుంది, మాతృప్రేమ వాత్సల్యంతో మా అమ్మ చనిపోతుంది, కాబట్టి నేను బయటికి రాను, నేను ఇప్పుడు విచారణకు సహకరించను అని చెప్పేసి చెప్పిన తర్వాత వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో చదువు లేనటువంటి మూర్ఖులకి కూడా, అంటే చదువు రానటువంటి నిరక్షరాస్యులు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి హత్య చేయడనేటువంటి నమ్మేటటువంటి చదువు రాని మూర్ఖులకు కూడా క్లియర్గా బొమ్మ అర్థమైంది ఏందయ్యా అని అంటే, బాబాయిని చంపింది ఇంటి దొంగలే, అబ్బాయిలే అని చెప్పేసి క్లియర్గా అర్థమైంది. క్లియర్గా అర్థమైన తర్వాత ఈరోజు సునీతారెడ్డి గారు నిన్న హంతకులు రాష్ట్రాన్ని పరిపాలించకూడదు, ఓటు చాలా విలువైంది, దయచేసి మీ ఓటుని అపవిత్రం చేయొద్దు అని చెప్పేసి నిన్న ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఇస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ మైలేజ్ దెబ్బతినిద్దని ఇదిగో ఈ బ్రోకర్ బయటకు వచ్చేసి నేను నమ్మట్లేదు. మొదటి బిట్టు బాగా చెప్పాడు, విచారణ ఎందుకు అడిగాడు చెప్పాడు, విచారణ ఎందుకు విత్డ్రా చేశాడో దాని గురించి చెప్పాలా, విచారణ విత్డ్రా చేశాడు. మరి నాలుగు ఈయన విచారణ విత్డ్రా చేసి మూడు సంవత్సరాలలో ఆ కేసు ఎంతవరకు దర్యాప్తు చేశాడు, ఎంతమంది దోషులకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం, అది చెప్పలేదు ఎందుకయ్యా? అది ఎందుకు చెప్పట్లా నువ్వు? ఎందుకంటే దొంగలు ఇంట్లో వాళ్ళే కాబట్టి.